PMC ప్రేక్షకులకు నమస్కారం. Acharyadevobava ఈరోజు మన స్టూడియోలో విచ్చేసి ఉన్నారు మాన్యశ్రీ గరిమెల్ల వెంకట రమణ శాస్త్రి సిద్ధాంతి గారు. నమస్తే గురుగారు.
నమస్తే అండి.
గురువుగారు, చనిపోయిన తరువాత ఆత్మ బయటకు వెళ్ళిపోతుందని అందరికీ తెలుసు. కానీ ఆ ఆత్మ తిరిగి మళ్ళీ అదే దేహంలోకి ఎందుకు రాలేదు?
ఆత్మ తిరిగి శరీరంలో ఎందుకు ప్రవేశించట్లేదు అంటే చాలామందికి వెళ్ళటం ఇది వన్ వే, ప్రాణం పోవటమే తెలుసు తప్ప తిరిగి వచ్చిన వాడిని నేను వెళ్ళి అక్కడ దాకా వెళ్ళాను రా, అక్కడ ఇలాంటి ఫలితం పొందాను ఏమన్నా చెబుతున్నాడా?
లేదు.
ఎందుకు చెప్పడం లేదు? బయటికి వెళ్ళాడు కదా, దేహం అంటే చాలా మమకారం కదా, దీన్ని ఎంతో జాగ్రత్తగా పెంచాడు కదా, బోలెడు మందులు వేసుకున్నాడు కదా, ఫిట్నెస్ ఉండాలని చూసుకున్నాడు కదా, మరి తిరిగి ఎందుకు రావటం లేదు?
అవును.
వీళ్ళలో ఏ వస్తువు పోయిందని ప్రాణం పోయిందని చెబుతున్నాం మనం. కంటికి కనపడే వస్తువు ఏం పోలా, ఆర్ట్ ఇక్కడే ఉంది, నరాలన్నీ అలాగే ఉన్నాయి, అక్కడ కూడా పోలేదు, కళ్ళు ఉన్నాయి, చెవులు ఉన్నాయి, ముక్కు ఉన్నాయి, రోమాలు కూడా ఆఖరికి ఒక్క వెంట్రుకు కూడా స్థాన భ్రమించింది చెంది బయటికి పోలా.
పోలా. అవును.
మరి ఏం పోయిందని ప్రాణం పోయింది అని చెబుతున్నాడు. అసలు ఈ ఆత్మతత్వం అనేటువంటిది ఎలా ఉంది, దీనికి మూలం ఎవరు, అది ఇంద్రియాలతో పాటు లోపల ఎలా ఉండగలుగుతోంది? ఎంతో పవిత్రంగా ఈశ్వరుని పూజ చేస్తాం, కానీ మనలో ఉండేటువంటి ఆత్మ రక్తం, మాంసం, ఎముకలు మధ్యలోనే ఉంది. అది దానికి అంటుందా? అందులో ఉన్నా దానికి అంటులేదు, అది దేన్ని టచ్ చేయటం లేదు.
అవును.
అసలు చైతన్యవంతం ఇస్తుంది తప్ప అనుభూతి దాన్ని అనుభవించట్లా. జనరేటర్లో కరెంట్ సప్లై అవుతోంది, కానీ ఆ జనరేటర్ ఎంజాయ్ చేయట్లేదు. అది బయట ఉన్నటువంటి మనం లైట్లు ఎంజాయ్ చేస్తున్నాయి, వెలుగే వేరు, కానీ శక్తి ఇక్కడ ఉంది.
అవును. అవును.
ఇది ఆత్మతత్వం. అక్కడ మన శక్తి జనరేట్ అవుతుంది, మనం నిలబట్టడానికి మూలం అవుతోంది, కానీ తత్ఫలితం మనమే అనుభవిస్తే ఏం అనుభవిస్తుంది.
ఓకే.
అందుకే పరమాత్ముడు ఎంత దయాసముద్రుడు అంటే ఎన్నో జన్మల్లో ఎంతో అజ్ఞానం చేత చేయరాని కర్మలన్నీ చేసి ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ మళ్ళీ మానవ జన్మ వచ్చింది. దీన్ని జ్ఞానం చేత జయించు, జ్ఞానంతో నువ్వు తెలుసుకో.
ఓకే.
ధ్యానం యొక్క అర్థం ఏమిటంటే డబ్బు వస్తుందని ఇవాళ పుష్కర స్థానానికి వెళ్ళారు, కుంభమేళా స్థానానికి వెళ్ళారు. ఎవరు ఎందుకు వెళ్ళారంటే అంటే పుణ్యం వస్తుంది. పుణ్యం అంటే ఏమిటి? పుష్కరం అనేటువంటిది సూర్యుడి నుంచి కాంతి కిరణాలు పడినప్పుడు బృహస్పతి గ్రహం మీద పడతాయి. పడి ఆ బృహస్పతి గ్రహం జ్ఞానానికి ప్రతిరూపం, కర్మ నివారణకి ప్రతిరూపం అది.
ఓకే.
అందుకని దాని మించి ఈ తిరుగుతున్నప్పుడు సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి ఇవన్నీ కక్షలో, అది ఒక ప్రాంతం మీద పడుతుంది, అది ఒక జలం మీద పడుతుంది.
అవును.
ఆ పరివాహక ప్రాంతం అంతా పుష్కరము అన్నాడు. ఆ సమయంలో స్నానం చేసిన వాడికి మంచి జ్ఞానం కలుగుతుంది. అనేక నిగూఢ గూఢకర్మలు చేసి అకారణం పొందిన వాళ్ళందరికీ కూడా అక్కడ పితృదేవతకు విముక్తి లభిస్తుంది,
ఓకే.
దేహకాంతి పెరుగుతుంది, మనలో ఉండే కర్మలు అంతరిస్తాయి. దీనికి సంబంధించినటువంటిది పుష్కరము. దీన్ని ఎవరికి కావాల్సినటువంటి వాళ్ళు వాడేసుకుంటున్నారు దాన్ని.
దీని లోపల ఇంత సూక్ష్మంగా ఉంది.
ఇప్పుడు అన్ని గ్రహాలని పూజ చేసేవాళ్ళు ఉన్నారు, కానీ
అవును.
శని పూజ చేసేవాడు భయం చేతో భక్తి చేతో చంపేస్తాడేమో అని భయం, శుక్రుడికి పూజ చేస్తారు.
భయపడతారు.
భార్య మాట వింటుందో విండో, లేకపోతే భర్త మాట వింటాడో విండో, ఎలాంటి వాడు వస్తాడో, భార్య భర్త అన్యోన్యంగా లేరంటే శుక్రుడికి జపం చేయించమని చెబుతారు.
అవును.
వ్యాపారం నడవట్లేదండి ఈ మధ్యన, చాలా ఇబ్బందిగా ఉంది అంటే అయితే బుధుడికి జపం చేయించి రాహుకి చేయించమని చెబుతారు. పిల్లకి అమ్మాయికి వివాహం అవ్వట్లేదు, అబ్బాయికి వివాహం అవ్వట్లేదు, అప్పుల బాధలు తీరట్లేదంటే కుజుడికి జపం చేయించమంటారు. ఏమోనండి అన్నీ ఉన్నాయి, మనసు బాగుండలేదు అంటే అయితే చంద్రుడికి జపం చేయించమని చెబుతారు. ఆరోగ్యం బాగుండలేదండి, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అన్నీ బాగానే ఉన్నాయంటున్నారు, మరి ఎందుకని ఎలాంటి ఇబ్బంది వస్తుందో, అసలు ఒక్క నిమిషం కుదురుగా ఉండలేదంటే సూర్యుడు చేయించమంటారు. ఎవరైనా గురుడికి జపం చేయించమని చెప్పేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు?
లీస్ట్.
పట్టుకు ఏడిపిస్తాడేమో రాహుకి చేయమనే వాళ్ళు ఉన్నారు, వైరాగ్యంగా మార్చేస్తాడేమో కేతుకు జపం చేయమనే వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
బృహస్పతి గ్రహానికి ఎందుకు జపం చేయమని చెప్పటంలా అంటే అది అంత ఇంపార్టెంట్ కాదా? అసలు నవగ్రహాల్లోనూ మన నడిపించేటువంటి అతి గొప్పదైనటువంటి గ్రహం అంటూ ఉంటే బృహస్పతి గ్రహం.
ఓకే.
సంకల్పంలో కూడా బృహస్పతి గ్రహ ఏకాదశి స్థాన ఫలసిద్ధ్యర్థం అని చెబుతాడు. అంటే ఏకాదశంలో కనుక బృహస్పతి ఉంటే, గురుడు ఉంటే నువ్వు చాలా ప్రశాంతంగా ఆనందంగా ఉంటావు.
ఓకే.
నీవు అన్నీ మంచి పనులే చేస్తావు, నీ చేత ఒక చెడ్డ పని కూడా చేయించడు. ఉన్నా లేకపోయినా ఆనందంగా బతుకుతావు నువ్వు. ఇది ఆ గ్రహం చేసే పని.
ఓకే.
అందుకని సంకల్పం చెప్పేటప్పుడు కూడా ఈ సంకల్పం చెబుతారు స్పెసిఫిక్గా, ఈ గ్రహం ఇక్కడ ఉండేటువంటి ఫలితం ఎలా ఉంటుందో నువ్వు అలా జీవించుగాక.
గ్రేట్ గురుగారు.
అయితే అది సూర్యుడికి భూమికి మధ్యలో ఉంది, చాలా దూరంగా ఉంది.
అవును.
భూమికి సమీపంగా ఉంది, సూర్యుడి దూరంగా ఉంది.
అవును.
అయితే అది తిరుగుతూ తిరుగుతూ భూమి అంటే చాలా ప్రేమ దానికి. ఎందుకంటే అది మంచి గ్రహం.
అవును.
సృష్టి ఎప్పుడు మంచివాడు ఏం కోరుకుంటాడంటే, మన కుటుంబంలో మన పిల్లలు పుట్టే పుట్టకపోయినా పోయిన పక్కవాడి పుట్టారు, మన సంతతి ఎదుగుతోంది కదా, మన గ్రామం ఎదుగుతోంది కదా, నా పంట పండా పండకపోయినా పోయిన పక్కవాడికి పండింది కదా, అంటే ఊరు పండితే ఓకన్నా దొరుకుతుంటారు చూసారా, కనీసం ఓకన్నా ఉంటే వండుకోవచ్చు, అది కూడా లేకపోతే ఏం చేస్తాం?
అవును. అవును.
అందుకని వాడు దాన్ని కోరుకుంటాడు. ఇలాంటి వాడు బృహస్పతి. ప్రతి వ్యక్తి మంచిగా ఉండాలి, ఈ భూమి బాగుండాలి, పశుపక్షాల చేత పంటల చేత బాగుండాలి అని ఈ భూమికి తన ఆకర్షణ ప్రసరింపజేసి ఒకే కక్షలో తిప్పుతున్నాడు భూమిని.
ఓకే.
దీనికి చంచలం ఎక్కువ, భూమికి చంచలం ఎక్కువ, భూమి మీద ఉన్నవాడికి కూడా చంచలం ఎక్కువ.
అవును.
వీడు కుదురుగా ఉండడు.
అవును.
పరమాత్ముడే అడగకుండా అన్ని ఇచ్చాడు, అయినా కుదురుగా ఉంటాడు వాడు?
లేదు.
ఏదో చంచలం, ఇంకా ఏదో పొందలేదు తపన, ఇంకా ఏదో తెలుసుకోవాలని శుకమహర్షి అంతటి వాడికే తప్పలేదు ఈ తాపత్రయం. నేను ఇంకా ఎదగాలి, ఇంకా ఎదగాలి, ఎక్కడ దాకా ఎదిగినా ఇంకా ఉంది పైన ఆకాశం. ఆకాశానికి అంతం ఎక్కడుంది? ఆలోచనకి అంతం ఎక్కడుంది?
అవును.
ఎంత పైకి వెళ్ళినా ఇంకా ఏదో కొత్త ఆలోచన పుడుతూనే ఉంది.
అవును గురుగారు, ఇక్కడ శుకబ్రహ్మ గారు జనక మహర్షి నుంచి ఇదే కాకుండా ఇంకేమైనా తెలుసుకున్నారా?
వేదాంత శాస్త్రం చాలా తెలుసుకున్నాడు ఆయన.
ఓకే.
ముఖ్యమైనటువంటి ఈ మూడు విషయాలు తెలుసుకున్నాడు.
ఓకే. ఇప్పుడు గురుగారు.
ప్రపంచం అంతా ఆత్మతోటి నిండిపోయింది, ఆత్మ లేనటువంటి చోటు లేదు.
అవును.
జనన మరణాలు లేనిది ఆత్మ, కాల్చబడనటువంటిది ఆత్మ, నాశనం లేనిది ఆత్మ.
ఇక్కడ శుకబ్రహ్మ గారికి కోపం రాలేదా? అంటే లోపలికి ఎంటర్ కానీ లేదు కదా ఇతను.
అందుకనంటే ఇప్పుడు ఏదైనా ఎంతో కొంత ఉక్రోషంతోడన్నా చదువుకోవాలి.
పాతోటన్నా చదువుకోవాలి. గోడ కుర్చీ వేయిస్తారు, పిక్కవాసం పెడతారు, ముట్టికాయలు వేస్తారు. ఈ బాధ వల్లనే వాడికి విద్య వచ్చారు, బాబా ఇంతోనే పడలేను, వీళ్ళని తొందరలో పూర్తి చేసి వెళ్ళిపోవాలి అవతలకి.
అవును. <chuckles>
ఈ యొక్క శిక్షణ అనేది దేనికి? వాడి పరిపూర్ణ అవటం కోసం.
అవును.
పూర్వకాలం విద్య చెప్పేటప్పుడు కూడా గొప్ప రహస్యం ఉండేది ఆ విద్యలో కూడా. అదేమిటంటే ఈ యొక్క బ్రెయిన్ అనేటువంటిది ఏదైతే ఉందో మనం మెదడు అనుకుంటున్నాం కదా, దీనికి 5 చిప్పులు ఉన్నాయి. ఈ ఫోన్కి ఎన్ని చిప్పులు ఉన్నాయి? 2 చిప్పులు ఉన్నాయి.
అవును.
ఈ 200 GBయో 300 GBయో, ఇది మెగా జీబీ, ఇది మామూలు జీబీ కాదు ఇది.
అవును.
దీనికి 5 ప్యానల్ బోర్డ్స్ ఉన్నాయి, కీ పాయింట్లు 5 ఉన్నాయి.
ఓకే. ఓకే.
ఈ 5 ఎట్లలోనూ ఇక్కడ ఎత్తుగా ఉండేటువంటి పాయింట్ ఒకటి ఇది. ఇది మీరు నన్ను ఎక్కడన్నా చూసారో మీకు జ్ఞాపకం చేసే పాయింట్ ఇది.
అవును.
దీని చిప్ ఇక్కడ ఉంది. అందుకని ఏమండి మీరు ఎక్కడన్నా నన్ను చూసారు, ఎక్కడో చూశానండి అని కళ్ళు మూసుకుని ఈ వేలు పెట్టి ఇక్కడ గోక్కుంటాడు ఇలాగా.
అవును.
ఇక్కడ టచ్ అవ్వగానే నన్ను మీరు ఎక్కడ చూసారో మీకు వచ్చేస్తుంది, వస్తుంది వెంటనే.
స్ఫురణలోకి వస్తుంది. అవును.
అంటే ఈ దానికి సంబంధించిన ఇది.
అవును.
ఏమండి మీరు నాకు డబ్బులు పంపిస్తా అన్నారు, మర్చిపోయారు, హరే రే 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 అని మళ్ళీ కళ్ళు మూసు తలకాయలు అడ్డంగా ఊపాడు. ఈ వేలు పెట్టి మధ్య వేలు పెట్టి ఇక్కడ గోక్కున్నాడు ఇలాగా, పంపిస్తానండి పంపలేకపోయాను.
అవును.
ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఈ చిప్ అనమాట.
అవును. అవును.
ఈ వేలు ఇక్కడికి వెళ్ళగానే మీకు 10,000 పంపాలండి, నేను పంపించేస్తాను రేపు ఎల్లుండి, మర్చిపోయాను నేను, ఇదే మాట అంటాడు.
అవును. అవును.
అంటే ఇది దేనికి సంబంధించింది అంటే బాకీకి సంబంధించింది. ఈయన ఎవరో తెలుసా, ఈయన్ని ఎక్కడో చూసేనే, ఎక్కడికో పెడదాం అనుకున్నాం మనం. ఈ వేలు పెట్టి ఎక్కడ గోక్కుంటాడు.
అవును.
ఈ వేలు ఇక్కడికి రాగానే సుబ్బారావు గారు కదూ అంటాడు వెంటనే. ఇది ఇక్కడ రాగానే గుర్తొచ్చేసింది. ఒక చిన్నపిల్లానికి ఎక్కేసి ఎరా 9 9 ఎంతరా అని అడిగారు అనుకోండి, ఆయన వెంటనే ఏం చేస్తాడంటే కళ్ళు మూసుకుంటాడు, కుడిచేయి పైకెట్టి 9 9 అండి, వాడి గుర్తు రావటంలా 9 9 అండి, 9 9 అండి అని బుర్రగోకేసుకున్నాడు ఈ ఆజ్ఞాచక్రం మీద.
అవును.
అంటే జ్ఞానం మెమొరీ అంతా ఎక్కడ లోడ్ అయింది, మెయిన్ చిప్ ఇది, మదర్ బోర్డు. ఈ గోక్కున్నాడు. మాస్టర్ దగ్గరికి ఎక్కేసి వీడి జ్ఞాపకం రావట్లేదని ఎన్నిసార్లు చదువుకున్నా ఏమిట్రా ఉపయోగం అని కింద నుంచి పైకి ఇలా కొట్టాడు. దాన్ని కొన్ని భాషల్లో ఏం చెబుతారంటే కొత్తేమంటారు. పిల్లాన్ని కూడా ఒరే కొత్త ఎలారా అంటారు సరదాగా నవ్వుతూ. ఎందుకంటారంటే దీనికి రెండో పేరు ఏమిటంటే ఈ ఆజ్ఞాచక్రం కింద ఎత్తుగా ఉన్న ప్రదేశాన్ని కొత్తేము అంటారు.
ఓకే.
దాన్ని ఎప్పుడైతే ఇలా ఒకసారి కొట్టాడో మెరుపు బ్రెయిన్కి వెళ్ళిపోయింది. వీడు ఉలిక్కిపడి 81 అండి అంటే స్టాగ్నెట్ అయిపోయినటువంటి ఈ యొక్క చిన్న మెదడుని యాక్టివేషన్లో పట్టుకొచ్చాడు.
ఓకే. <chuckles> ఓకే.
మొట్టికాయలు వేయటంలో కూడా అది అంతరార్థం ఉంది.
అవును.
కొంతమంది ఇక్కడ కొడతారు, ఇది కొత్తేమో, ఇది జల్లకాయ, ఇది మొట్టికాయ ఇలా చెప్తారు చూసారా.
అవును.
ఆ కొట్టే ప్రదేశాన్ని బట్టి వాడు ఏ చిప్పు డ్రాబ్యాక్లో ఉందో, ఏ చిప్పు మైనస్లో ఉందో అది యాక్టివేషన్లోకి వస్తుంది.
యాక్టివేట్ చేయడం ఇది. ఓకే.
పిక్కబాసి ఎక్కడ పెట్టారు? మృదువైనటువంటి ఊరూరికి పెట్టేవారు.
అవును.
ఇక్కడ అంటే బాడీకి ఏ రకమైనటువంటి ఇది లేకుండా ఆలోచనకు సంబంధించిన నరాలన్నీ లోపల నుంచి వచ్చినవి ఈ పక్క నుంచి పెడతాయి.
అవును. ఓకే.
అందుకని ఇక్కడ కన్నా నొక్కిపెట్టి ఇలా తిప్పితే ఇవి దీని మీద యాక్టివేషన్ చేస్తాయి.
<chuckles>
అసలు ఒక మానవ శరీరం గురించి తెలుసుకుంటే వేదాంత శాస్త్రానికి, సైన్స్కి, మానవ కళేబరానికి ఎంత దగ్గర సంబంధం ఉందో మనకు అర్థమైపోతుంది.
కరెక్ట్.
ఇవి సైన్స్ వేరే లేదు. ఈ బృహస్పతి గ్రహాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది. ఆయన ఈ భూమి చుట్టూ తిరిగే గ్రహాన్ని బృహస్పతి గ్రహం చూస్తుంది భూమిని. ఈ దగ్గరగా వెళ్ళిపోతే కాలిపోతుంది ఆ వేడికి, దూరంగా వెళ్ళిపోతే ఐసులో కూరుకుపోతుంది.
అవును. అవును.
మొత్తం గడ్డగడ్డేస్తుంది. 24 గంటలు ఒక్క రౌండ్ తిరిగేటప్పటికి భూమి మీద మానవ కూడా మిగలదు.
అవును.
అలానే 100 కిలోమీటర్లు తక్ష చెప్పి దగ్గరికి వెళ్ళింది అనుకోండి, ఒక రౌండ్తో మొత్తం అయిపోయినట్టు సముద్రాలు కూడా ఆవిరైపోతాయి.
అయిపోతాయి.
అసలు దీన్ని ఎవరు వెనక ఆగి పెడుతున్నారు? మనకి వేళ వర్షం పడుతోంది, వర్షాకాలం, శీతాకాలం, వేసంకాలం ఎవరి వల్ల వస్తున్నాయి? మళ్ళీ ఇప్పుడు మేఘాలు వస్తున్నాయని చెప్పారు.
అవును.
భగవంతుడి సృష్టి మీద ఎంత దయ ఉంది! ఒక్క బృహస్పతి గ్రహమే భూమిని సమాంతరంగా తిప్పుతోంది.
ఓకే.
ఎల్లవేళ వేడి ఉంటేనే పనికిరాదు, ఎల్లవేళ చలి ఉంటేనూ పనికిరాదు, ఎల్లవేళ వర్షాలుంటేనూ పనికిరావు.
అవును.
మూడు కాలాల్ని ఏర్పాటు చేసి ఒకే కోణంలో, ఒకే కక్షలో, ఒకే డిగ్రీస్లో భూమిని సమాంతరంగా తిప్పి దాని గురుత్వాకర్షణ శక్తి చేత భూమి కాలిపోకుండా, నాశనం అయిపోకుండా కాపాడే గొప్ప గ్రహం బృహస్పతి గ్రహం.
ఓకే.
దాన్ని పూజ చేయమని ఎవడన్నా చెప్తున్నాడా?
లేదు.
మిగిలినవన్నీ కావాలి మనకి. అసలు ఈ భూమినే కాపాడుతున్నాడు. ఈ ఆస్తులు, ఈ భవనాలు ఇవన్నీ దేని మీద కట్టాం మనం? ఈ భూమి మీద కట్టాం.
భూమి మీదే.
ఆ భూమి లేకపోతే 7.1% పాయింట్ దాటి 8.4లోకి వచ్చింది అనుకోండి భూమి యొక్క వైబ్రేషను, భూకంపం, అలా ఎవడన్నా మిగులుతాడా?
అవును. ఎవ్వరు మిగలరు.
మొత్తం మనం కట్టుకున్న అలా కుప్ప కూలిపోతాయి.
అవును.
మరి అసలు ఈ భూమి ఎవరి మీద ఆధారపడి ఉంది?
బృహస్పతి.
బృహస్పతి యొక్క గురుత్వ ఆకర్షణ శక్తి. బృహస్పతి ఎవరి కంట్రోల్లో ఉన్నాడు? దేవతల యొక్క కంట్రోల్లో ఉన్నాడు. ఆ దేవతలను ముఖ్యంగా చేతిలో పెట్టుకున్నటువంటి ఈశ్వరుడు ఎక్కడున్నాడు? ప్రకృతి తన చేతిలో పెట్టుకున్నాడు.
అవును.
ఒకదానికోటి ఇవన్నీ ఎందుకు నడుస్తోంది ఇదంతా, ఈ సృష్టి ఎలా నడుస్తోంది అన్నదానికి అర్థం అది. అలాంటి బృహస్పతి దేవగురువు అయ్యాడు.
ఓకే.
బృహస్పతి లాంటి గురువు అని చెప్తారు. బుద్ధి బృహస్పతిలా ఉండాలంటారు.
అవును.
అంటే ఎప్పుడు వినాశనం కోరుకోడు.
అవును.
మంచి ఒక భూమి గురించి ఎంత తాపత్రయపడుతున్నాడు ఆయన.
అవును.
లేకపోతే 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుడు కనుక ఎలా ఉన్నాడో చూసొద్దామని భూమి కానీ ఒక్కసారి దగ్గరికి వెళ్ళింది అనుకోండి, 100 కిలోమీటర్లు ఏముంది?
ఏం ఉండదు.
మరి మన డబ్బు, మన అధికారం, మన పవరే నడుపుతుందా ఇదంతా? ఈ భూమిని సమాంతరంగా వాళ్ళే తిప్పుతున్నారా?
లేదు.
మన ర్యాకెట్లు, మన అణుబాంబులే దీన్ని నాశనం చేస్తున్నాయా? ఒక్క ప్రళయం సముద్రంలో పుడితే, ఒక సునామీ వస్తే ఎన్ని కోట్ల మంది లేచిపోతారు?
అతలాకుతలం అయిపోతుంది అంతా.
ఎంత ప్రమాదకరమైంది అది.
అవును.
అందుకని పరమాత్మను ఎందుకు ఆరాధించాలి అంటే పృథివీ శాంతి, ఈ భూమిలో చక్కటి వాతావరణం ఉండాలి, భగవంతుడు సంహారానికి సృష్టికి కూడా పంచభూతాలనే వాడుకుంటాడు.
ఓకే.
పంచభూతాలనే వాడతాడు ఆయన. ఆయన డైరెక్ట్గా ఎవరిని సంహరించడు.
అంతెందుకు గురుగారు, ఇప్పుడు రీసెంట్గా కరోనా వచ్చింది, వాయువు.
వాయు అంటే ప్రపంచంలో ఇదే కాదండి, మానవ శరీరంలో కూడా మరొక సమయంలో మాట్లాడదాం, వాయువే మిమ్మల్ని యాక్టివేషన్ చేస్తుంది.
ఓకే.
వాయువుతో జరిగేటువంటి చక్షువులు చూడటానికి వాయువు మూలం, మీరు గాలి పీల్చుకోవడానికి వాయువు మూలం, మీరు మాట్లాడటానికి వాయువు మూలం, మీరు వినటానికి వాయువు మూలం పోదు, మీరు ఆలోచించడానికి వాయువు మూలం, మీరు తిన్నటువంటి అన్నం అరగడానికి వాయువు మూలం.
అవును. అవును. లేకపోతే మాట రాదు, లేకపోతే పోదు. అవును. అవును.
పంచకోశాంతర స్థిత అని చెప్పినప్పుడు అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, ఆనందమయాలు ఉన్నాయి లోపల.
ఓకే.
5 గ్రంథులు ఉన్నాయి.
అవును.
పంచబ్రహ్మాసనాసేన, పంచబ్రహ్మస్వరూపిణి, పంచప్రేతాలు ఎవరు భూత ప్రేత పిశాచ అంటారు చూసారా, అందులో ప్రకృతి కూడా ఒక తత్వం.
ఓకే.
అది భయంకరమైంది. అది భూతం అంటే ఏంటి? భయంకరమైందనే కదా.
అవును.
ప్రకృతిలో ప్రశాంతత ఉంది, భయంకరమైనటువంటిది ఉన్నాయి. అంటే వేడి ఉంది, చల్లదనం ఉంది అందులో.
అవును.
అంటే మానవ శక్తికి అతీతమైంది. అందుకే మానవ శరీరం ఎంత గొప్పదైనా ప్రకృతికి భిన్నంగా బతకలేదు. ఇక్కడ మనిషి తను తాను నమ్మినవాడు ఎప్పటికీ మోసపోతాడు. పెద్దతనం వచ్చిన తర్వాత వృద్ధాప్యంలో భక్తి కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది అంటే చిన్నప్పుడు తన కాళ్ళ మీద నిలబడ్డాడు. యుక్త వయసులో నేను చెప్పింది ఏక నిరంజన్ అన్నాడు.
అవును.
వివాహం అయిన తర్వాత ద్వైతం అయింది, అది రెండయ్యి, బాధ్యత పెరిగింది, చతుష్టం అయింది, ఇంకా బాధ్యత, ఇంకా కమిట్మెంట్, గమని దెబ్బలాటకి గొడవలకి వెళ్ళటంలా, వీళ్ళు ఏమైపోతారో భయం పట్టుకుంది.
అవును. అవును. అవును.
ఇవన్నిటితోటి చాలా జీవితం గడిపేశాడు. వృద్ధాప్యం వచ్చింది. ఎవరి కోసమైతే నువ్వు జీవితం అంతా త్యాగం చేసి ధర్మం అని కానీ మంచి అని కానీ చెడ్డని కానీ ఆలోచించకుండా దేవాసుర సంపత్తులు, గోవులకి ఇచ్చేటువంటి భూములు, అలాగే దేవాలయాలకు ఇచ్చేటువంటి భూములు, నిస్సహాయుల భూములు నీదనుకు సర్వం భక్షించేసేవనుకో, పరమాత్ముడి యొక్క శిక్ష అంటే ఒకలానే ఉంటుంది. ఎవరి కోసమైతే నువ్వు ఇదంతా సేకరించి వాడికి అందించాలనుకున్నావో వాడి నుంచే నీకు వ్యతిరేకత మొదలవుతుంది. వాడిని తప్పకుండా చూడ్డాకని భగవంతుడి శాపం అదే. అందుకే దేవబ్రాహ్మణ ద్రవ్యం జోలికి ఒక ఆంబోతికి అచ్చుపోస్తారు. మీరు వినే వినే ఉంటాం, అచ్చోసిన ఆంబోతులో తిరుగుతున్నాడు వీడని.
అవును. అవును.
అది పవిత్రమైన దాన్ని పట్టుకొచ్చి పరికిమాని వాడికి పోలుస్తారు దాన్ని. అది చాలా గొప్పది. అది దాంతో పోలిస్తే దానికి కోపం వస్తుంది, వీడు నాతో సమానమా అని.
<laughs>
దానికి అచ్చుపోసినప్పుడు మాట వింటారు అనమాట. ఏ వృషభరాజన్ దక్షిణ సముద్రోదకం పీత్వ, నువ్వు ఎక్కడికైనా తిరుగు, దక్షిణ పర్వతం గ్రాసం భక్షయత్వ, పర్వతాలు దక్షిణ పర్వతాల మీద సహా ఎక్కడికైనా వెళ్ళి కావలసినట్టు తినేసేయి, కావలసిన నీళ్లు తాగు, ఇబ్బంది లేదు. దేవబ్రాహ్మణ ద్రవ్యం వర్జయత్వ, దేవుడి కోసం నిర్దేశింపబడినటువంటిది ఆ ద్రవ్యం మాత్రం నువ్వు ముట్టుకోకు.
ఓకే.
యథేచ్ఛ విహారయ, నువ్వు ఎలా అన్నా తిరుగు, కానీ ఈ రెండిట్లే మాత్రం వదిలిపెట్టేసేయి.
ఓకే.
ఇవి ముట్టుకున్నావంటే ఇప్పుడు పశువువి, నీకు మళ్ళీ ఈ జన్మ కూడా రాదు. ఇంకా ఒక ఆంబోదికి వచ్చేసేటప్పుడు చెప్పే మాట అది. అందుకని ఇంద్రియ మమకారం దేవాసుల యొక్క ఆస్తి భగవంతుడు ఆస్తి తిన్నవాడు తర్వాత తినటానికి ఎవడు మిగిలి ఉండడు అక్కడ. ఇంకా దాన్ని బట్టి మనం అది ముట్టుకోవచ్చో ఇది చెబితే మన కంటికి కనపట్టలేదు కనుక ఇది 60 ఏళ్ళకో 70 ఏళ్ళకో వాడు ఆలోచించుకుంటాడు, ఇందుకు జరిగింది ఇది, ఆ వేళ తప్పు చేశాను.
అవును.
బాల్యంలో చేసినటువంటి పొరపాట్లు యవనంలో అన్న ఆలోచించాలి. చిన్నప్పుడు అలా ఉండేవాడిని, ఇలా ఉండేవాడిని, పక్కవాడు బలపం దొబ్బేసేవాడిని అని అప్పుడన్నా సంస్కరించబడాలి.
అవును.
యవనంలో సంస్కరించబడకపోతే భార్య చెబుతుంది, బంధువులు చెబుతారు, బాల్యం అంతా తల్లిదండ్రులు చెబుతారు, గురువు చెబుతాడు, వాడు వినడవు. వీళ్ళు ఎవరు చెప్పినా విననటువంటి వాడు ఎవరు ప్రయాణం వచ్చిన తర్వాత భార్య చెబుతుంది, ఏమండి మీరు ఎలా అయినా 10 దాకా ఉండేలాగా మీ పెదాడు వచ్చేసేయని ఇంటికి అంటుంది ఆవిడ. పోనీ అక్కడైనా సంస్కరించబడాలి, అలవాట్ల నుంచి బయటపడాలి.
అవును. అవును.
అందుకని రెండో అటాచ్మెంట్ పరమాత్ముడు స్త్రీని ఇచ్చాడు, కౌమారంలో పిల్లల్ని ఇచ్చాడు.
అవును.
నానా నువ్వు అలా ఉంటే ఎలాగా, ఏది ఆలోచించకుండా మాట్లాడుతున్నావు, నీకేం తెలియటం లేదు, వీళ్ళు సంస్కారం మొదలు పెడతారు. అప్పుడన్నా వాడు తెలుసుకోవాలి, అక్కడన్నా తప్పులు పరిష్కరించుకోవాలి.
అవును. అవును.
కౌమారంలో కూడా పరిష్కరించు, వృద్ధాప్యంలో పరిష్కరించుకోవాలి. వృద్ధాప్యంలో కూడా భగవంతుడు సుత్తి దెబ్బలు కొడతాడు. వృద్ధాప్యం ఏమిటి అంటే సుత్తి దెబ్బలే అన్ని.
అవును.
నీకు 3 కాలాలు ఇచ్చాను, నువ్వు 3 ఏది పట్టించుకోవాలా, టేక్ it ఈజీగా తీసుకున్నావు. బాల్యం అయిపోయింది, యవనం అయిపోయింది, కౌమారం అయిపోయింది, వృద్ధాప్య వార్ధక్యంలోకి వచ్చేసావు. ఇప్పుడు ఏమిటి, ఇప్పుడు జరగవలసింది ఏమిటి? ప్రక్షాళన జరగాలి. అదే ఆలోచిస్తాడు పరమాత్మ.
గురువుగారు, ఏ వయస్సులోనూ మారని వ్యక్తులు మరి వాళ్ళకి ప్రక్షాళన ఎలా జరుగుతుంది?
సృష్టిలో గొప్పవాళ్ళిద్దరే, యమధర్మరాజు, శనీశ్వరుడు.
ఓకే.
వాళ్ళంటే చాలామందికి భయం, మామూలు భయం కాదు వాళ్ళంటే.
అవును.
అందులో యమధర్మరాజు చేసే పని ఏమిటంటే, ఆయన ఒక గోల్డ్ స్మిత్, స్వచ్ఛమైన బంగారాన్ని బయట తీసే మనిషి. ఆయన ఒక ఉంగరం పట్టుకెళ్ళి ఆయనకి ఇచ్చి, ఏమంటే ఇది సొట్ల పడిపోయింది, దీన్ని బాగా తయారు చేయమని వారికి ఇచ్చామనుకోండి, ఆయన ఫస్ట్ చూసుకుంటాడు ఇలాగా, ఈవేళ ఆదివారమా, ఈవేళ మంగళవారమా, ఈవేళ బుధవారమా అని చూడడం. ఈ మొట్టమొదటి తీయగానే మనతో ఏమీ మాట్లాడకుండా నిప్పులో పారేస్తాడు, దాన్ని శుభ్రంగా కాల్చేస్తాడు. కాల్చేసి ముద్ద చేస్తాడు. ముద్ద చేసి అప్పుడు వేస్తాడు తూకం. ఏమండి మీరు 20 గ్రాములు ఉందని ఇచ్చారు, కానీ ఇందులో 3 గ్రాములు టంకమే ఉంది, ఇది 17 గ్రాములే, ఈ టంకాన్ని నేను కాల్చేశాను, ఇప్పుడు మేలు బంగారం 17 గ్రాములు, ఇప్పుడు చెప్పండి ఏం చేయమంటారని అడుగుతాడు.
అవును.
మాకు వెంకటేశ్వర స్వామి మూర్తి కావాలి. ఉంగరం తయారు చేయడం మొదలుపెట్టాడు. ఉంగరం అంతా అయిపోయింది, చూసుకున్నాడు. మనం చెప్పిన బొమ్మ రాలేదనుకోండి, మనసు చింతించింది అయింది, అయ్యో నేను ఇంత కష్టపడి తయారు చేసేనే, వీడు మనం అనుకున్న బొమ్మ అవ్వలేదు, దీన్ని ఏం చేయాలి, మళ్ళీ నిప్పుల్లో వేయాలి. మళ్ళీ కాల్చేశాడు,
మళ్ళీ
మళ్ళీ అరగదీయటం మొదలెట్టాడు, మళ్ళీ సాగదీయటం మొదలెట్టాడు. మనం చెప్పిన బొమ్మ తయారయ్యేదాకా కాలుస్తూనే ఉన్నాడు, అరగదీస్తూనే ఉన్నాడు. ఈయనకి ఎవరు చెప్పాడు మంచి బొమ్మగా తయారు చేయమని? శ్రీ మహావిష్ణురాజ్యయ్య. ఒక మానవ జన్మ విలువైన జన్మ ఇచ్చాను రా, వీడి ఒక్క జన్మలో అన్ని కర్మలు వదిలించుకుని నా గురించి తెలుసుకునేవాడిగా వాడు తయారు చేయి.
పరమాత్మతత్వం తెలిసేలా చూడు, జ్ఞానిగా మార్చమని ఆ బాధ్యత యమధర్మరాజుకి ఇప్పించాడు. ఆయన మనల్ని నిప్పులో వారేస్తున్నారు, కాలుస్తున్నారు, మరొక జన్మిస్తున్నాడు, ఎన్నో జన్మలు కాలుస్తున్నాడు, చూసుకుంటాడు. వీడు చెప్పినట్టు వాడు తయారవ్వకపోతే వాడు బాధపడలేదు, ఆయన మళ్ళీ కాలుస్తున్నాడు. అందుకే ఇన్ని జన్మలు, ఇన్ని జనాలు, ఇన్ని మరణాలు. ఆయన అనుకున్న బొమ్మ తయారయ్యేదాకా ఈ సృష్టి క్రమంలో ఇవన్నీ రౌండ్ సర్కిల్లో జరుగుతూనే ఉంటాయి. పుడుతూ ఉంటాడు, పెరుగుతూ ఉంటాడు, మళ్ళీ పనికిమాలిన పనులన్నీ చేస్తూ ఉంటాడు, మళ్ళీ తిరిగి అధోగతి పాలవుతూ ఉంటాడు, మళ్ళీ నిప్పులో పడతాడు, మళ్ళీ తిరుగుతూ ఉంటాడు. ఇది ఆయన వాడు గొప్పవాడా లేకపోతే భయంకరమైన వాడా చెప్పండి మీరు.
చాలా గొప్ప, చాలా గొప్పవారు.
అలాంటి గొప్పవాడు మనం ఏమనుకుంటాం?
భయపడతాం.
వాడు యమధర్మరాజు అంటాడు బాబు. వాడు ఏ తప్పుని క్షమించాలి, ఎందుకు క్షమించాలి అసలు?
అవును అవును.
తప్పు చేయమని ఎవడు చెప్పాడు నీకు? ఆయనతో పోల్చడం ఎందుకు? ఆయన ధర్మానికి యమధర్మరాజు అంటే ధర్మరాజు కంటే గొప్పవాడు ఆయన. తర్వాత శనీశ్వరుడికి ఇచ్చాడు అవకాశం. జాతకంలో సప్తమంలో శని ఉన్నప్పుడు ఇక్కడ కళ్ళు అట్టుకెళ్ళి ఇక్కడ పెడతాడు. వాడు ఏమంటాడంటే, ఏయ్ నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా, జాగ్రత్త, నేను ఎవరో తెలుసా, నా వెనకాల ఎవరున్నాడో తెలుసా, ఒడి దగ్గర పెట్టుకు మాట్లాడు, ఇది చెబుతాడు.
తెలిసే మాట్లాడుతున్నావా?
సప్తమంలోంచి కానీ అష్టమంలో శని వచ్చాడు అనుకోండి, ఇక్కడున్న కళ్ళు కింద పారేస్తాడు, ముందు తలకాయ ఎత్తలేకుండా చేస్తాడు. ఎవరికి ఏదైతే అయితే మక్కువో అవన్నీ చెరిపేస్తాడు, దాని మీద దెబ్బ కొడతాడు. అందుకనే అతని సమయంలో భార్యావియోగం జరిగిన వాళ్ళు, పుత్రవియోగం జరిగిన వాళ్ళు, అధికారాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు, ధనాన్ని కోల్పోయిన వాళ్ళు, ఆరోగ్యం కోల్పోయిన వాళ్ళు, ఎవరికి ఏది సెన్సిటివో శని దాని మీద దెబ్బ కొడతాడు. అందుకని జ్యోతిష్ శాస్త్రంలో ఈ శనిలో ఈ దశ అనుభవించేవాడు స్పెసిఫిక్గా ఇదే పోతుంది అని చెప్పడానికి ఎవరి వల్ల కాదు, వాడి మనస్తత్వం మీద ఆధారపడింది అది.
ఓకే.
అందుకని ఇక్కడున్న కళ్ళు పట్టుకెళ్ళి ఇక్కడ ఇక్కడికి వెళ్ళే కదా కింద దిగిపోయి ఏమన్నా పలకరిస్తాడేమో దొంగ చూపులు చూసుకుంటూ ఇలా తలకాయ చూసి తిరుగుతాడు. తర్వాత
ఈ కళ అందుకే వీడు మామూలు
కళ్ళు నేల ఇటు తిరుగుతాడు. ఇంకా పైన ఉన్న ఒరే కళ్ళు కింద దింపరా కొంచెం అంటారు చూసారా, ఏ కళ్ళు ఎత్తికెక్కాయి అంటారు మీకు.
శని పట్టినప్పుడు వీడికి కళ్ళు నెత్తి మీద ఉన్నాయి వీడికి అంటారు.
అంటే వాడు సప్తమంలో ఉన్నప్పుడు అక్కడ పట్టుకుపోయాడు. ఎంత ఎత్తుకు తీసుకెడితే అక్కడి నుంచి పడితే అంత దెబ్బ తగులుతుంది.
కరెక్ట్.
అందుకని అంత ఎత్తు పట్టుకుపోతాడు వాడు. నేను అనే అహంకారం. ఇప్పుడు ఓ గుమ్మడికాయ కొట్ట, చిన్న గుమ్మడికాయ అయితే తక్కువ ఎత్తు నుంచి కొడతాం, బాగా బలంగా పెద్దగా అనుకోండి, బాగా బాహువులు పైకెత్తి నెత్తి దాకా పట్టుకెళ్ళి చాలా బలంగా కొడతాం.
ఇంకొంచెం పై.
అందుకని శని చేసే పని కూడా అది. వీడు ఎంత గట్టిగా కొడితే వీడు మారతాడా? స్కిన్ మందం ఎక్కువ కదా, మామూలు ఇంటెన్సీ పనికిరాదు.
అవును.
అందుకని అంత పైకి పట్టుకుపోతాడు, పట్టుకుపోయి అక్కడి నుంచి కొడతాడు. ఆఖరికి 2.5 సంవత్సరాలు పడుతుంది వాడు ప్రక్రియ చేయటానికి.
ఓ
ఆ 2.5 సంవత్సరాల్లో చెరుకు క్రషర్లో రసం ఎలా పిండేస్తుందో క్రషరు, అలా మొత్తం మనలో నేను అనేటువంటి మొత్తం పీల్చేస్తాడు,
పిప్పిని కూడా మళ్ళీ పదే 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 పెడతాడు
పిండుతాడు. అయిపోయింది. 2.5 సంవత్సరాల తర్వాత ఏమండి బాగున్నారా అంటే, నాదేముందండి భగవంతుడి అలా నుంచి ఇద్దరు నడుస్తుంది అంటాడు తప్ప నేను చేశానని మాట అండి. ఇంకా ఇది ఎవరు చేసిన పని, ఎవరు పురమాయించింది అంటే వాళ్ళిద్దరూ విష్ణు భక్తులు, పరమ విష్ణు భక్తులు.
అన్నాడు. ఓకే.
మాకు గొప్ప పని చెప్పమని అడిగారు శ్రీమన్నారాయణమూర్తిని శనీశ్వరుడు యమధర్మరాజు. వాళ్ళిద్దరికీ చెరువు పని పురమాయించాడు ఆయన. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు ఈవేళ.
మనం వాళ్ళని తిట్టుకుంటాం ఎందుకు, వాళ్ళంటే భయం ఎందుకు? పని చేసేనాడు భయం ఉండాలి, తప్పు చేసేనాడు. చేసిన తర్వాత ఇప్పుడు బళ్ళోకి వెళ్ళే పిల్లాడు చదువుకోకుండా సంచిలో బ్యాగులో పుస్తకాలను పెట్టుకున్నాడు, భయం వాడికి ఉండాలి. రాత్రి తెల్లవాళ్ళు టీవీ చూశాడు, వాడు చదువుకోలేదు, కొడతాడని భయం వాడికి ఉండాలి.
ఉండాలి.
వాడు బెదురుతూ బెదురుతూ మాస్టర్ రాకుండా ఉంటే బాగుండు, వేళ సెలవు పెడితే బాగుండు అని దండం పెట్టుకుంటూ వెళ్ళాడు. ఆయన రాకమాండు, వీడికి దెబ్బలు తగలకమానం.
కరెక్ట్.
అలాగే ఇది కూడా చిన్నపిల్లల ఎగ్జాంపుల్ ఎందుకు చెబుతామంటే మన నిత్య జీవితానికి చాలా దగ్గరగా ఉన్నాయి ఇవన్నీ,
అర్థమవుతుంది గురుగారు ఈజీగా.
చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకని భగవంతుడు నింద చేయటం ఎందుకు దీనివల్ల?
అవును.
అందుకని శనీశ్వరుడు యమధర్మరాజు ఎంతో గొప్పవాళ్ళు. నువ్వులు కల్లో కనపడితే శనిమో అనుకుంటాం. శని గొప్ప జ్ఞానప్రదాత. శని రాని జీవితానికి వెలుగు రాదు.
ఓకే.
శని రాకపోతే వివాహం కాదు. అన్ని బంధాలు అంటే మంచి చేయాలంటే, కుటుంబంలో శుభకార్యం జరగాలంటే శని మంచి ప్లేస్లో ఉండాలి. ఆయన వస్తాడు, ప్రతి జాతకంలోనూ వస్తాడు. అలాగే శని చంపడు ఎవరిని, వైరాగ్యాన్ని కలిగిస్తాడు. పాలు మనం జున్ను తయారు చేసుకోవాలో లేకపోతే పాలకోవ తయారు చేసుకోవాలంటే ఎంతసేపు మంట పెట్టాలి దాన్ని?
అవును.
అగ్నిహోత్రం లాంటి వాడు మొత్తం మరిగించేసి వాటర్ అంతా డ్రై అయిపోయేదాకా కాల్చేస్తాడు, స్వచ్ఛమైనటువంటి పాలు మిగిలాయి. అలాంటి మహానుభావుడు ఆయన. కానీ మనం దర్భల కల్లో కనపడితే ఇది అపశుభమేమో తదిలని పెడతారు. దర్భశయనం చేస్తే పొరపాటుని ఎప్పుడైనా ప్రాణం, రామచంద్రుని అంతటి వాడు చెప్పాడు, ఏ సమయంలో ప్రాణం పోతుందో మనం చెప్పలేం, మనలో ఉన్న ఆత్మనే మనం కంట్రోల్ చేయలేం.
అవును.
అలాంటిది దర్భల మీద పడుకుంటే మళ్ళీ భూమి మీద జన్మించే అవకాశం ఉండదు.
ఓకే.
బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటిది. ఈ మూడు కర్మల నుంచి బయటపడతాడని దర్భశయనం చేసేవారు వాళ్ళు.
ఓకే.
అలాంటిది ఉంగరం వేరుకు పెట్టుకుని పితృమాసం చేస్తారు, నిస్వార్థంగా ఉత్తమగతికి వెళ్ళమని. పెద్దవాళ్ళు ఎవరైనా కాలధర్మం చెందితే బంగారాలు వజ్రాలు వ్యాపారం చేసేటువంటి నక్రిసులు ఉన్నా, వైడారి మకర కచ్చప కిందకు మహానిధులు ఉన్నా నువ్వులు నీళ్లు విడిచిపెడతారు తప్ప తిలోదకం బంగారాలు దానం చేయరు.
అవును.
దాంతో పని లేదు అసలు వాళ్ళకి.
కరెక్ట్.
కర్మ సంబంధంగా మరణించిన జీవికి ఏం కావాలి అంటే నువ్వులు నీళ్లు కావాలి. అవి శ్రీ మహావిష్ణువు యొక్క శ్వేత బిందువులు. అందుకని శనీశ్వరుడు ఇష్టంగా గ్రహిస్తాడు దాన్ని. శనికి నువ్వులంటే ఇష్టం ఎందుకు అంటే అందుకే ఇష్టం. ఇంతకంటే సృష్టిలో పవిత్రమైనది ఏదీ లేదు అని భావించేవాడు శనీశ్వరుడు.
ఓకే.
మనం ఆచారాన్ని ఏమో తప్పుగా ఆలోచిస్తున్నాం, అనాచారాన్ని గొప్పగా ఆలోచిస్తున్నాం మనం.
అవును.
ఈవేళ సంస్కృతి మారిపోతోంది. మనం నమ్మిందే కరెక్టు, మనకే అన్నీ తెలుసు, మనం నడిచిందే దారి. అంటే ఈవేళ ఎవరన్నా గొప్ప ధనవంతుడు అంటే వాడు తెలివైన వాడురా, సంపాదించాడు అంటే సంపాదనకి తెలివితేటకి సంబంధం ఉందా? ఒక దొంగ దోచుకొచ్చి ఎవరన్నా పట్టుకుంటారేమో అని యాచకుడు రోడ్డు పక్కన అడుక్కున్నాడు రోజును. వాడు పరిగెడుతూ పరిగెడుతూ వీడిని అయితే ఎవరో పట్టుకోరు కదా అని మూటంతా వీడు ఒళ్ళో విసిరి పారిపోయాడు. వాడు వీడికి ఇంటికి ఓపెన్ చేసి చూస్తే దాని మీద డబ్బులు ఉన్నాయి. అది వాడి తెలివితేట వల్ల వచ్చాయి, అవి వాడు అదృష్టం వల్ల వచ్చాయి.
లేదు. అవును.
సుకృతం కదా, కర్మ సిద్ధాంతాలు సుకృతం. అలాగే ఈవేళ సంపాదించడానికి నాశనం అయిపోవటానికి మన యొక్క తెలివితేటలే మూలమైనటువంటి మాత్రం కాదు, దాని కర్మ సంబంధంగా యోగం కూడా దానికి రావాలి. అందుకే ఇంత ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఇన్ని ఆలోచనలు, ఇన్ని రకాలైనటువంటి వాటిలో ముందు వ్యక్తిని ప్రధానంగా కూర్చోబెట్టగలిగితే, వాడు మనం చెప్పింది వినగలిగితే వాడు లోపలికి వెడతాడు.
లోపలికంటూ పెడితే ఆస్వాదించగలుగుతాడు. మొట్టమొదటి వాయువు ఎక్కడి నుంచి బయలుదేరినటువంటి కంఠాన్ని దగ్గరికి వస్తుంది. ఈ ముడి కనుక ఆగిపోయింది అనుకోండి, పైకి కిందకి ఆడటం, గుటకే గుటకే అంటారు చూసారా?
అవును.
మీరు చాలా టెస్టుల్లో గుటకేయమని చెప్తారు, ఊపిరి బిగబట్టమని చెప్తారు.
అవును. అవును.
ఊపిరి బిగబడితే ఒక కొద్ది సెకండ్లు ఊపిరి బిగబట్టినందుకే ఎగ్డామిని ఎంత పెరిగిపోవాలంత పెరిగిపోతుంది. ఆ లోపల ఉన్నటువంటివన్నీ స్కాన్లో ఎంఆర్ఐలో చాలా క్లియర్గా కనపడతాయి.
అవును. అవును.
ఊపిరి తీసుకోండి, ఊపిరి వదిలిపెట్టండి, ఇవన్నీ ఎందుకు చెబుతున్నారు అక్కడ? వాయు స్తంభన జరిగినప్పుడు నీ లోపల ఉండే ప్రతి నరం పెరగడం మొదలెడుతుంది.
ఓకే.
ఆ వాయువులో తేలుతూ ఉంటాయి అవి.
అవును.
అందుకని దాన్ని స్కానింగ్లో కూడా వాడతారు, ఆ భాషను వాడతారు. వాయువు లోపలికి వెళ్ళి ఎన్ని పనులు చేస్తుందో, ఆ వాయుతత్వమైన శరీరంలో ఎన్ని భాగాలు ఉన్నాయో ఇంకా డెప్త్ కెడితే బాగా అర్థమవుతుంది.
సో ధ్యాన యోగంలో ఇంత విశిష్టత ఉంది.
అందుకని వాడు ఇక్కడికి వచ్చినటువంటిది ఈ కంఠం దగ్గర ఉన్నటువంటి ముడి ఉంది కదండి, ఇది ఆట మానేస్తే ఆత్మ లేచి పడిపోతున్నట్లు లెక్క.
ఓకే.
ప్రాణం పోయేటువంటి వ్యక్తి లక్షణాలు ఎలా ఉంటాయో కూడా శాస్త్రం చెబుతుంది. రెండోది, ఇది హృదయం దాకా వచ్చింది, ఈ హృదయ కవాటం తాకింది. లోపలికి పీల్చుకునే గాలి చల్లగా ఉంటుంది, ఉచ్ఛ్వాస.
అవును.
నిశ్వాస చూడండి ఎప్పుడు వేడిగా ఉంటుంది, ఏసీలో ఉన్న వేడిగా ఉంటుంది.
అవును. అవును.
ఇది లోపలికి వెళ్ళి ఎవరిని తాకింది? లోపలికి వెళ్ళి ఎవరిని తాకింది? ఎవరిని ముట్టుకుంది? దాని వేడి ఎక్కడి నుంచి వచ్చింది? కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడ జనించింది? అసలు నీ బాడీలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడుంది? దాన్ని ఏ నరం ఉత్పత్తి చేస్తోంది? 72,000 నరాలు. ఎవరు దీన్ని ఐడెంటిఫై చేశారు? ఋషులు ఏమైనా లోపలికి వెళ్ళి భూతద్దం పెట్టి చూశారా?
లేదు.
ధ్యానయోగం ఎంత గొప్పదో ఒక్క మాటలో చెప్పాలంటే, ఒకే ఒక చోట కూర్చుని ఎక్కడో జరుగుతున్నటువంటి దాన్ని భూమికి సూర్యుడికి మధ్యలో ఉండే దూరం ఎంత, భూమికి చంద్రుడికి మధ్యలో ఉండే దూరం ఎంత, బృహస్పతి గ్రహం ఎక్కడుంది, నవగ్రహాల్లో వేటి స్థానం ఎక్కడుంది, అవి ఎలా ఏ వేగంతో తిరుగుతున్నాయి, ఇవి తిరిగి రావడానికి ఎంతకాలం పడుతుంది, ఈ గణిత శాస్త్రం అంతా ఒకే ఒక చోట కూర్చుని మనకి కనపడే గ్రహాలు రెండే, సూర్యచంద్రుడు కనపడుతున్నాయి, మిగిలిన గ్రహాలు ఐడెంటిఫై చేసింది మొట్టమొదటి ఎవరు చేశారు? ఋషులు ఐడెంటిఫై చేశారు, శాస్త్రం ఐడెంటిఫై చేసింది. దాని వేగాన్ని చెప్పినవి కూడా అవే. మీకు గ్రహణాలు రాస్తున్నాం ఈవేళ, ఏ టైంలో ఎంత స్పీడ్లో తిరిగితే అది చంద్రుడికి అడ్డం వస్తుందో, రాహు ఎప్పుడు అడ్డం వస్తున్నాడు, కేతు ఎప్పుడు అడ్డం వస్తున్నాడు, ఎంత కరెక్ట్గా ఐడెంటిఫై చేస్తున్నారు. ఈ గ్రహణ గమనం ఎప్పటి నుంచి రాసుకొచ్చారు? ఇది
పూర్వకాలం నుంచి ఉంది.
ఎప్పటి నుంచో ఉంది కదా. మరి ఇది ఎలా మీరు నిర్వచనం చెప్పగలరు దానికి? అంటే శాస్త్రం ఎప్పుడు ఉంది. కొత్త విషయం మీకు తెలుసుకున్నప్పుడు మీకు ఆనందం కలుగుతూ ఉంటుంది. ఓహో, నేను ఇంత గ్రహించాం. ఇవన్నీ పాతవే, కొత్తవేం కాదు. ఇవన్నీ మన నిత్య జీవితంలో నిత్యం తటస్థపడేటువంటివి. కానీ ఋషులు భార్యల్ని పిల్లల్ని తీసుకుని అరణ్యంలో గడిపోయి కూర్చున్న నది ఒడ్డున ఆకులు, తీగలు, పుష్పాలు, పళ్ళు, నీరు, అంతే వాడు కోరుకున్నది.
పళ్ళు.
అక్కడ కూర్చుని ఆలోచించడం మొదలుపెట్టారు. నిద్ర సమయం చాలా తక్కువ, ఎక్కువ సమయం ఆలోచనలోనే గడిచిపోయింది. గడ్డం పెరిగిపోయింది. నేను సమాజానికి ఏం అందించగలను, ఏ మెసేజ్ పెట్టగలను, మనిషి ఎలా ఉంటే సుఖంగా ఉంటాడు, ఈ బాధలన్నీ ఎప్పుడు మర్చిపోగలుగుతాడు, వాడికి నిత్యానందం ఎప్పుడు, బ్రహ్మానందం ఎప్పుడు కలుగుతుంది, దేహానందం కలిగింది, ఇంద్రియానందం కలిగింది, ఆత్మానందం కూడా కలిగింది. బ్రహ్మానందం కలగాలి. బ్రహ్మానందం అంటే చరాచర సృష్టిలో ఉండే ప్రతి జీవిలోనూ ఉండే ప్రాణాన్ని చూసి ఇది ఈశ్వరతత్వాన్ని ఆనందించగలిగింది బ్రహ్మానందం. బ్రహ్మాండంలో ఉన్న ఆనందం అది నువ్వు పొందాలి అంటే అసలు మనం ఎలా మారాలి? దానికి ఒకే ఒక మార్గమే ధ్యానయోగం.
హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం స్వామీజీ.
చాలా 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 పరమేశ్వర అర్పిత వస్తువు.
నెక్స్ట్ ఎపిసోడ్లో మరింత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం తెలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి PMC pyramid meditation channel. Thank you, thank you very much.